హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని, సో చాలా మంది అభ్యర్థులు ముందు అసలు అప్లై చేసేటప్పుడు అసలు ఏ డాక్యుమెంట్స్ ఉండాలి, అసలు ప్రాసెస్ ఏంటి అని తెలుసుకోకుండా నెట్ సెంటర్లకు వెళ్ళి ఏదో ఒకటి ఎంటర్ చేసేసి చాలా మంది మిస్టేక్స్ చేస్తున్నారు. మరి దానికి సంబంధించినటువంటి ఒక చిన్న వీడియో. మరి ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp group లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి SGT prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఆల్రెడీ బ్యాచెస్ రన్ అవుతున్నాయి, క్లాసెస్ ఉంటాయి రెఫరెన్స్ కోసం. అదే విధంగా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. ప్రెసెంట్ అయితే 6 గ్రూప్స్ తో తెలుగు దానికి సంబంధించినటువంటి మెథడ్స్, ఇంగ్లీష్ దానికి సంబంధించినటువంటి methods, next maths, next EVS, science, social, next psychology try methods, next విద్యా దృక్పథాలు పై జీకే, కరెంట్ అఫైర్స్, ఇలా సపరేట్ సపరేట్ గా గ్రూప్స్ క్రియేట్ చేశాము. మరి ఏ గ్రూప్ లో ఆ సబ్జెక్ట్ కు సంబంధించి, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు గ్రూప్ తీసుకున్నాం అనుకోండి, ఆ తెలుగు గ్రూప్ లో తెలుగుకు సంబంధించినటువంటి వ్యాకరణం ఏంటి, తెలుగుకు సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ మొత్తం కంటెంట్ థర్డ్ నుంచి 8th class వరకు టెట్ పరంగా కంటిన్యూషన్ లో 9th కూడా DSCకి ఇస్తాం అనమాట. దానికి సంబంధించినటువంటి మెథడ్స్ ఏంటి, సో ఏ గ్రూప్ లో ఆ సబ్జెక్ట్ కు సంబంధించినటువంటి కంటెంట్ క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఇలా ఉండడం వల్ల మీరు ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ కావాలో ఆ సబ్జెక్ట్ గ్రూప్ లోకి డైరెక్ట్ గా వెళ్ళి మీకు ఏదైతే డౌట్ ఉందో అదే ప్రిపేర్ కావచ్చు. ఏవైతే ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటున్నారో అవే డైరెక్ట్ గా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. చాలా తక్కువ సమయం ఉంది. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు కేవలం 500 రూపీస్ మాత్రమే ఇస్తున్నాము. అది కూడా ఈ రోజు నైట్ లింక్స్ అన్ని సెండ్ చేస్తాం ఫ్రెండ్స్. ఈ రోజు నైట్ 9 PM తర్వాత మీకు ఏ సబ్జెక్ట్ సంబంధించి ఆ సబ్జెక్ట్ గ్రూప్స్ లో లింక్స్ అనేటివి సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ ఆఫర్ 9 PM వరకు మాత్రమే. 9 PM తర్వాత దయచేసి అమౌంట్స్ అయితే పే చేయవద్దు. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. 8341949272, 8341949272. మరి 500 రూపీస్ ఫోన్ పే చేయాలి అనుకుంటే 8074177322, PhonePe or Google Pay number P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్ కు పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, యాక్టివేట్ చేస్తా. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా కంటెంట్ లోకి వెళ్తే, మరి టెట్ అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి 17th friends. అంటే సో డేట్ కూడా ఈ రోజు 15th కదా, సో ఈ రోజు రేపు మాత్రమే లాస్ట్ రోజును కన్సిడర్ చేయకుండా మీరు ఏదైనా అప్లై చేయకుంటే ఈ రోజు రేపటి లోపు టెట్ అయితే అప్లై చేసుకోండి. సో ఇంకా అయితే అశ్రద్ధ అయితే చేయవద్దు. మరి DSC అప్లై చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసరికి పేమెంట్ పరంగా 21, 22 పరంగా, అంటే మొత్తం మీద 21 లాస్ట్ డేట్ పెట్టుకోండి. సో లాస్ట్ డేట్ కన్సిడర్ మీరు చేయకుండా సో 21 ఫిబ్రవరినే మీకు లాస్ట్ డేట్ కింద పెట్టుకోండి. అంటే ఇక్కడ ఈరోజు 15th కాబట్టి ఇంకా 6 డేస్ మాత్రమే ఉంది పే చేసుకోవడానికి. మరి ఈ అప్లై చేయాలి అంటే సో చాలా వరకు సో నా నెంబర్ ఆల్మోస్ట్ ప్రతి ప్రతి వీడియోలో డిస్ప్లే చేస్తున్నా, మన పేమెంట్ గ్రూప్ వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి సో ప్రతిరోజు ఇవే కాల్స్ ఎక్కువ అవుతున్నాయి. ఎక్కువ వచ్చేటువంటి కంప్లైంట్స్ పరంగా ఏంటి అంటే, కంప్లైంట్స్ పరంగా సార్ నేను ఓపెన్ కేటగిరీలో అంటే I mean non local కింద అప్లై చేసుకోవచ్చా, సో పలానా మా జిల్లాకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో మా కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, అసలు ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి, last TET register number enter చేయాలంటే నేను మిస్ అయ్యాను, ఇలాంటివన్నీ నెట్ సెంటర్కి వెళ్ళి కాల్ చేస్తున్నారు. సో నెట్ సెంటర్కి వెళ్ళి కాల్ చేసినప్పుడు మళ్ళీ రిప్లై ఇవ్వలేదు అనుకోండి, సో ప్రతి కాల్ని అటెంప్ట్ చేస్తా. సో అటెంప్ట్ చేసేసి ఎన్ని ఎంక్వైరీస్ మనము అటెంప్ట్ చేయగలము తెలియదు అని చెప్తున్నా. తెలియదు అని చెప్పినప్పుడు వాళ్ళు నా మీద మళ్ళా నెగిటివ్ ఫీల్ అవుతున్నారు, అంటే సార్ చూడు కాల్ చేసినా కానీ చెప్పడం లేదు అని. సో ఇవన్నీ డిస్టర్బెన్సెస్ మీకు లేకుండా ఎదుటి వ్యక్తికి కూడా లేకుండా, I mean net సెంటర్కి వెళ్ళి కాల్స్ చేసేదానికన్నా ఫస్ట్ మీరు తెలుసుకోవాల్సినవి అసలు మనం DSC అప్లై చేయాలి అంటే మనకు మెయిన్గా కావాల్సినవి ఏంటి. సో మెయిన్గా కావాల్సినవి ఏంటి, ఆధార్ అవసరము, ఆధార్ ఓకే, ఆధార్ కార్డ్ తీసుకెళ్ళండి ఫస్ట్ స్టెప్. నెక్స్ట్ ఫోటో తీసుకెళ్ళండి second step. Black ink pen తీసుకెళ్ళండి, ఒకవేళ సిగ్నేచర్ పరంగా యూజ్ అవుద్దేమో, ఉంటే మంచిది, ఉంటే మంచిది, ప్రతిదీ తీసుకెళ్ళండి. ఓకేనా. ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు అయితే డైట్ ఏదైతే మీ టీటీసీ సర్టిఫికేట్ ఉంటుందో ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ తీసుకెళ్ళండి. నెక్స్ట్ 10th తీసుకెళ్ళండి. యూజా యూజ్ కాదనేది సెకండరీ, మనకు మెయిన్ గా కావాల్సినవి ఏదైనా అప్లై చేసేటప్పుడు మనకు ఆ క్వాలిఫికేషన్ తో కావాల్సినవి 10th, inter. మీరు ఇప్పుడు టీటీసీ డైట్ తో అప్లై చేస్తున్నారు కాబట్టి paper 1 DIET. Next black ink pen ఏదైనా ఫోటో సిగ్నేచర్ కావాలి అనుకుంటే ఫోటో, ఆధార్, ఇవి మ్యాండేటరీ కంపల్సరీగా ఉండాల్సినవి. ఇప్పుడు మీరు DSC అప్లై చేస్తున్నారు కాబట్టి పోయినసారి టెట్ క్వాలిఫై అయింటే సో పోయినసారి మీరు ఎన్ని టెట్లు రాశారో అన్ని మీకు అక్కడ ఆప్షన్స్ చూపిస్తే ప్రతిదీ అటెంప్ట్ చేసుకోండి. అక్కడ మీకు నెట్ సెంటర్కి వెళ్తే క్లియర్గా చెప్తారు. మీరు అంతకుముందు ఎన్నిసార్లు అయితే టెట్ రాశారో వాటి యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అవి జిరాక్స్లు ఉంటే హ్యాపీగా తీసుకెళ్ళండి. హాల్ టికెట్లు జిరాక్స్లు ఉంటే తీసుకెళ్ళండి, బెటర్, 100% బెటర్, ఖచ్చితంగా జిరాక్స్ తీసుకెళ్ళండి. ఒకవేళ మీకు హాల్ టికెట్ నెంబర్లు మర్చిపోయారు అనుకుంటే మీకు క్లియర్గా లింక్ కూడా ఇచ్చాడు. ఏపీ టెట్ అని టైప్ చేస్తే మీరు గూగుల్లోకి వెళ్ళేసి ఏపీ టెట్కి వెళ్ళిపోతే అక్కడ మీకు ఆప్షన్స్లో ఏదైనా హాల్ టికెట్ నెంబర్ ఫర్గెట్ అయిన వాళ్ళకి వాటికి ఒక లింక్ ఇచ్చాడు. ఆ లింక్ను బేస్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ కింద ఒక క్యాప్చా ఒకటి ఇచ్చింటాడు, దాన్ని ఎంటర్ చేస్తే మీరు ఎప్పుడు టెట్ రాశారు ఆ టెట్ యొక్క రిజిస్టర్ నెంబర్లు, హాల్ టికెట్ నెంబర్లు క్లియర్గా డిస్ప్లే అవుతున్నాయి. మీరు ఒక్కసారి అక్కడ చెక్ చేసుకోగలరు. అక్కడ మీరు ఇక్కడ ఇంకోటి తీసుకెళ్లాల్సింది ఏంటి, Previous TET hall ticket numbers. ఓకేనా, హాల్ టికెట్ నెంబర్స్.
ఇవి మీరు మెయిన్గా అక్కడికి తీసుకెళ్లాల్సినటువంటి పాయింట్స్. అంటే ఇవన్నీ జిరాక్స్ తీసుకెళ్ళండి. సో ఒరిజినల్స్ ఒకవేళ మీరు సేఫ్టీగా క్యారీ తీసుకెళ్తా అంటే అన్ని ఒరిజినల్స్ అయినా తీసుకెళ్ళండి. ఏంటంటే Aadhaar, photo, blocking pen, DIET certificate, intermediate, 10th, అదేవిధంగా ప్రీవియస్ టెట్ హాల్ టికెట్స్. ఇవి మెయిన్గా మీరు అప్లై చేయడానికి పోయేటప్పుడు తీసుకెళ్లాల్సినటువంటి main concepts. Even caste certificates అవన్నీ మీకు వెరిఫికేషన్ అప్పుడు అవసరం కాబట్టి అవన్నీ మీరు రెడీ చేసి పెట్టుకోండి. నేను దాని పరంగా ఇప్పుడు చెప్పటంలా, DSC పరంగా చెప్తున్నాం. వీటితో పాటు మెయిన్గా మీకు డౌట్స్ ఉంటాయి చూడండి. ఏంటి డౌట్స్లో పరంగా మెయిన్ ఏంటి, నేను లోకల్కి అప్లై చేయాలా నాన్ లోకల్కి అప్లై చేయాలా ఫస్ట్ అడిగే క్వశ్చన్. నెక్స్ట్ నేను లోకల్ ఏ డిస్టిక్ వస్తాను అంటే స్టడీ సర్టిఫికేట్స్ బేస్ చేసుకొని లోకల్ నేను ఏ డిస్టిక్ వస్తాను. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ నాకు అప్లై అవుతుందా, సో మా కేటగిరీకి అది అప్లై అవుతుందా లేదా, మా కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో ఎలా అప్లై చేయాలి, అవన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాత డౌట్స్ వస్తాయి. ముందు డౌట్స్ అన్ని క్రియేట్ చేసుకొని ముందు మీకు ఏవైతే డౌట్స్ ఉంటాయో అప్లై చేసేటప్పుడు ఏవైతే రిక్వైర్మెంట్స్ ఉంటాయో అవన్నీ ముందే మీరు తెలుసుకొని దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ అన్ని రెడీ చేసుకున్న తర్వాత మాత్రమే నెట్ సెంటర్కి వెళ్ళండి. నెట్ సెంటర్కి వెళ్ళేసి నాకు చాలా కాల్స్ వచ్చాయి, సార్ నేను ఫస్ట్ లాంగ్వేజ్ ఒకటి చూస్ చేసుకుపోయి ఇంకోటి చూస్ చేసుకున్నాను, సో తర్వాత నాకు ఏమైనా ఎడిట్ ఆప్షన్ ఇస్తారా, అదేమైనా DSCలో ప్రాబ్లం వస్తుందా? అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, మన దగ్గర ఆన్సర్ లేదు, ప్రాబ్లం ఉండదు అని చెప్పగలమా? చెప్పలేము. ఎడిట్ ఆప్షన్ ఇస్తారా ఇవ్వరా అంటే తెలియదు. అదే మనకు తెలిసిన విషయం కాదు కదా, మీకెంతైతే తెలుసో నాకు కూడా అంతే తెలుసు. సో ఎడిట్ ఆప్షన్ ఇస్తారా ఇవ్వడా అనేది ఆలోచన పక్కన పెట్టేసి మీరు అప్లై చేసేటప్పుడే కరెక్ట్గా అప్లై చేసుకోండి, మొత్తము తెలుసుకొని అప్లై చేసుకోండి. తప్పులు చేసి తర్వాత బాధపడద్దు. మీరు లోకల్కి అప్లై చేయాలనుకుంటున్నారా, నాన్ లోకల్కి అప్లై చేయాలనుకుంటున్నారా? ఈ లోకల్ అనేది మీకు స్టడీ సర్టిఫికేట్స్, అవి మీరు థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఎక్కడ చదివారు, ఆ చదివినటువంటి స్టడీ సర్టిఫికేట్స్ అన్ని మీ దగ్గర భద్రంగా ఉన్నాయా, ఒకవేళ ప్రైవేట్గా చదివారా రెగ్యులర్గా చదివారా, ఇన్ కేసు ప్రైవేట్గా చదివింటే దానికి సంబంధించినటువంటి అనెక్సర్ ఫామ్ మీరు తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. రెగ్యులర్గా చదివారనుకోండి, థర్డ్ టు 10th లో డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ చదివారా. నిన్న నాకు ఇదే కంప్లైంట్ ఒకటి వచ్చింది, ఓకేనా. అంటే ఫస్ట్ 3 ఇయర్స్ ఒక డిస్టిక్ లో, ఇంకొక 3 ఇయర్స్ ఒక డిస్టిక్ లో, ఇంకొక 3 ఇయర్స్ అంటే థర్డ్ ఫోర్త్ ఒక డిస్టిక్ లో, ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ఒక డిస్టిక్ లో, ఎయిత్ నైన్త్ 10th మరొక డిస్టిక్ లో ఉన్నప్పుడు లోకల్ గా ఏ డిస్టిక్ మనం అక్కడ తీసుకోవాలి. ఇలాంటి ఏవైనా డౌట్స్ ఉంటే మీరు ముందే తెలిసిన వాళ్ళని అడిగి, ఓకేనా, తెలిసిన వాళ్ళని అడిగి ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకొని అది అప్లై చేసుకోండి.
అది అప్లై ఇప్పుడు చూడండి, seventh, sixth, seven, I mean five, fifth, sixth, seventh ఒక డిస్టిక్ ఉంది, ఎయిత్, నైన్త్, 10th ఇంకొక డిస్టిక్ ఉంది, థర్డ్, ఫోర్త్ ఇంకొక డిస్టిక్ ఉంది. ఓకేనా? రెగ్యులరే. అప్పుడు మనం ఏ డిస్టిక్ గా తీసుకోవాలి? థర్డ్, ఫోర్త్ డిస్టిక్ తీసుకోవాలా, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ డిస్టిక్ తీసుకోవాలా, ఎయిత్, నైన్త్, 10th district తీసుకోవాలా? మూడు డిఫరెంట్ డిఫరెంట్ డిస్టిక్స్. ఇలాంటివి ఏవైనా మీకు తెలిసిన వాళ్ళను క్లియర్ గా అడిగి, సో ఆ స్టడీ సర్టిఫికేట్స్ అన్ని మీ దగ్గర క్లియర్ గా ఉండాలి. ఓకేనా? లేకపోయినా కానీ వెరిఫికేషన్ అప్పుడు మీరు ఆ స్కూల్కి వెళ్ళి ఖచ్చితంగా స్టడీ సర్టిఫికేట్స్ అయితే తెచ్చుకోవాల్సిందే. ఓకేనా? ఒకవేళ ప్రైవేట్ గా చదివారనుకోండి, ఓకేనా, ప్రైవేట్ కంటే మనం రెగ్యులర్ గా వెళ్లకుండా కరస్పాండెంట్ ప్రైవేట్ గా స్కూల్స్ లో కూడా మనకు 10th class లోనే అక్కడ ప్రైవేట్ స్టడీ అని వచ్చి ఉంటుంది. రెగ్యులర్ గా చదివిన వాళ్ళకి అక్కడ రెగ్యులర్ అని వచ్చేస్తుంది. సో అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత అప్లై చేసుకోండి క్లియర్ గా అని చెప్తున్నా. అన్ని ఉన్నాయి అనుకుంటేనే అప్లై చేసుకోండి. ఓకేనా? అన్ని రెడీ చేసుకుని అప్లై చేసుకోండి. ఇది ఒకటి. లోకల్, నాన్ లోకల్. మీ పోస్టులు తక్కువ ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలులో ఎక్కువ ఉన్నాయి, నేను నాన్ లోకల్ కింద అప్లై చేస్తాం అనుకోండి. కర్నూలులో నాన్ లోకల్ అంటే మీరు ఓపెన్ కేటగిరీ కింద అప్లై చేయాలి. ఓపెన్ కేటగిరీ అంటే మీకు ఒక వీడియో కూడా చేశాను. అంటే మొత్తం మీద ఎన్ని పోస్టులు అయితే ఉంటాయో నాన్ లోకల్ ఓపెన్ కేటగిరీ పరంగా 20% వెయిటేజ్ ఉంటుంది. ఆ 20%లో నువ్వు టాప్ లిస్ట్ లో రాగలవు, ఓకేనా, మంచి మెరిట్ లిస్ట్ లో వస్తేనే నీకు అక్కడ కన్సిడర్ చేస్తారు. ఆ మెరిట్ లిస్ట్ లో నేను సాధించగలను, టాప్ 20%లో ఉండగలను, ఓపెన్ కేటగిరీలో నేను సాధించగలను అనుకుంటే హ్యాపీగా నాన్ లోకల్ అప్లై చేసుకోండి. ఇన్ కేస్ మీ డిస్టిక్ లో లేకపోతే అది నాన్ లోకల్ పరంగా. లోకల్ పరంగా మీ డిస్టిక్ లో అసలు ఏమీ లేవు అనుకోండి, మీ కేటగిరీకి, I mean మీ కేటగిరీకి ఏమీ లేవు అనుకుంటే టెట్ 100% క్వాలిఫై కావాలి కాబట్టి సో టెట్ క్వాలిఫై అయితే బెటర్. మీరు DSC కొన్ని డిస్టిక్ లో పిల్లలు, సార్ నాకు DSCలో చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి, ఇప్పుడు నేను DSC prepare కావాలా వద్దా, టెట్ క్వాలిఫై కాలేదు అంటారు. ఇప్పుడు నువ్వు టెట్ మీద ఫోకస్ చేయి. టెట్ క్వాలిఫై అయితే అది లైఫ్ టైం వ్యాలిడిటీ కాబట్టి ఇప్పుడు కాదు, అది నెక్స్ట్ DSCకి నీకు యూజ్ అవుతుంది. DSC secondary ఎప్పుడు టెట్ క్వాలిఫై కాని వాళ్ళకి చెప్తున్నా ఫ్రెండ్స్ ఎస్పెషల్లీ, ఓకేనా. అది నీకు DSC secondary, ముందు నువ్వు టెట్ క్వాలిఫై మీద ఫోకస్ చేయని చెప్పగలము. మరి DSC exams ఎప్పుడు తెలిసిందే మీకు, ఎప్పుడు మార్చి 15th నుంచి 30th వరకు. అదే టెట్ ఎగ్జామ్స్ కూడా మీకు తెలిసిందే. సో మనకు ఆల్రెడీ ఎల్లుండే లాస్ట్ డేట్ ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఈరోజు డేట్ ఎంత, ఫిబ్రవరి 15th. Exact గా మార్చి 15th నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అంటే 1 మంత్ టైం ఉంది DSC prepare అయ్యే వారికి. మధ్యలో మీరు టెట్ చదువుకునేటప్పుడే DSC standard లో ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు మన ప్రిపరేషన్ గురించి కాదు, ఇక్కడ డౌట్స్ గురించి. లోకల్, నాన్ లోకల్ ఓకే. అంటే మీరు లోకల్గా అప్లై చేయాలనుకుంటే ఎన్ని పోస్టులు ఉన్నాయి, మీ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి చెక్ చేసుకొని ఆ కేటగిరీని బేస్ చేసుకొని DSC అప్లై చేసుకోండి. లేదు చాలా తక్కువ ఉన్నాయి, అసలు లేవు అనుకుంటే నాన్ లోకల్ పరంగా ఏ డిస్టిక్ అప్లై చేసుకోవాలి, దాంట్లో ఎంత పర్సెంటేజ్ ఉంటుంది అనేది కూడా మీకు ఇప్పుడు చెప్పాను. నెక్స్ట్ లోకల నాన్ లోకల మీరు అనేది చెప్పాను కదా, బేస్ స్టడీ సర్టిఫికేట్స్ బేస్ చేసుకుని ఉంటుంది, మీరు ఎక్కడ చదివారు అనే దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. వాటిని కొంచెము అబ్జర్వ్ చేసి మీరు ఏ డిస్టిక్ లోకల్ అవుతారు లేదా ఏ డిస్టిక్ మీరు లోకల్ అవుతారు అనేది కొంచెం అబ్జర్వ్ చేసి దాన్ని బేస్ చేసుకొని వేకెన్సీ పరంగా వెళ్ళండి. నెక్స్ట్ మరి ఈడబ్ల్యూఎస్ అప్లై అవుతుందా అప్లై కాదా ఇవన్నీ ఒకరు చెప్తే మనకైతే తెలియదు. మీరు క్లియర్గా అప్లై చేసేటప్పుడే మీరు అవన్నీ ఎంక్వైరీ చేసుకొని అప్లై చేసుకోండి అని చెప్తున్నా. నెట్ సెంటర్కి వెళ్ళేసి ఎవరో ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ కాలేదు, ఎవరికో ఫోన్ చేస్తే వాళ్ళు సరిగా చెప్పలేదు, మీ అప్లికేషన్ అక్కడ ఫిల్ చేస్తున్నారు, ఎంటర్ చేస్తున్నారు అనుకోండి, ఓకేనా, మీ అప్లికేషన్ చేస్తున్నారు, మీరు ఏదో డౌట్ వచ్చింది, నెట్ సెంటర్కి వెళ్ళి నెట్ సెంటర్లో ఉండి వేరే వాళ్ళకి కాల్ చేస్తారు, మీ అప్లికేషన్ ఇక్కడ ఫిల్ చేస్తున్నారు, అప్పుడు వేరే వాళ్ళు ఒకటి చెప్పబోయి ఒకటి చెప్పారనుకోండి, తర్వాత లాస్ అయ్యేది ఎవరు? మీరే. అందుకని ఆ ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటి, సెకండ్ లాంగ్వేజ్ ఏంటి, మీరు దేని స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా ఏ సబ్జెక్ట్కి అప్లై చేస్తున్నారు అవన్నీ క్లియర్గా అప్లై తెలుసుకునే అప్లై చేయండి అని చెప్తున్నా. సో నెట్ సెంటర్కి వెళ్ళే ముందే ప్రతిదీ ఆ నోటిఫికేషన్కు సంబంధించినటువంటి ప్రతిదీ, మీకు సంబంధించినటువంటి ప్రతిదీ తెలుసుకొని మాత్రమే నెట్ సెంటర్కి వెళ్ళండి. ఇది ఒక మంచి బెస్ట్ మెథడ్ ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నెట్ సెంటర్కి వెళ్ళి సఫర్ అయ్యి అక్కడ ఏదో ఒకటి ఎడిట్ ఆప్షన్ ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు, దయచేసి మిస్టేక్స్ అయితే ఎవరు చేయవద్దు. మిస్టేక్స్ చేస్తే మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇవ్వలేదు అనుకోండి, నష్టపోయేది అక్కడ మీరే. సో ఎవరో చెప్తే కాదు, మీకై మీరే మొత్తం తెలుసుకొని క్లియర్గా అప్లై లాస్ట్ సబ్మిట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు మీరు చెక్ చేసుకోండి. పేరు కానివ్వండి, ఫాదర్స్ నేమ్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, అక్కడ రిజిస్టర్ నెంబర్స్ కానివ్వండి, టెట్ హాల్ టికెట్ నెంబర్స్ కానివ్వండి, మొత్తం మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, మొత్తం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతనే లాస్ట్లో సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేయమని చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మరి మీ ప్రిపరేషన్ మాత్రం ఆపద్దు, 100% మీ ప్రిపరేషన్లోనే ఉండండి. Wish you all the best. So apply చేసేటప్పుడు మాత్రము ఏ మిస్టేక్స్ అయితే చేయవద్దు.